Welcome to T10. నేను రేవతి. ఏమిటా వికృతం? మూఢభక్తి అంతం ఉండదా? రాజేసిన కొలిమి మంటలకు ఎదురెళ్లే శలభాలు ఆహుతైనట్లు ఈ ప్రజా చావులకు భరతవాక్యం పలకలేమా? ఉత్తరప్రదేశ్ hathras జిల్లా ఫూల్రార్ వద్ద ఇటీవల జరిగిన ధార్మిక సభ తొక్కిసలాటలో 121 మంది అమాయకులు ప్రాణాలు చాలా తేలిగ్గా గాలిలో కలిసిపోయాయి. చనిపోయిన వారిలో 112 మంది మహిళలే. పాలకుల వ్యవహారం షరా మామూలే. ఘోర విషాదానికి దిగ్భ్రాంతిని ప్రకటించడం, చనిపోయిన వారికి నివాళులర్పించడం, బంధుమిత్రులకు సంతాపం తెలపడం యథావిధిగా జరిగిపోతుంది. అలాగే నష్టపరిహారము ప్రకటించారు, సిట్ దర్యాప్తుకు ఆదేశించారు. అసలు ప్రశ్న ఏమిటంటే, ఇలాంటి ప్రమాదాలు ఇక ముందు జరగకుండా ఉండేందుకు తీసుకున్న చర్యలేమిటి, గుణపాఠాలేమిటి? అది కదా పౌర సమాజం ఎదురు చూసేది. దానికి సరైన సమాధానం లభించడం లేదు. కాగా పాదధూళితో పంపు నీళ్లతో భక్తుల సకల సమస్యలకు పరిష్కారం లభిస్తుందనే వెర్రిముర్రి ప్రచారానికి అంతబొక్కడి స్వయం ప్రకటిత వైద్యదూత నారాయణ్ సాకర్ హరి అలియాస్ bhole baba ఈ ఘోర కలికి కేంద్ర బిందువు. ఆయన అసలు పేరు సూరజ్ పాల్. ఆధ్యాత్మిక గురువుగా అవతారం ఎత్తకముందు యూపీ పోలీసుల స్థానిక ఇంటెలిజెన్స్ విభాగంలో ఓ సాధారణ కానిస్టేబుల్. ఉద్యోగంలో ఉండగానే తనకు దైవభావం ఆవహించిందని, కనుకనే 1990 నుండే ఉద్యోగానికి తిలోదకాలిచ్చి పూర్తి బాబా అవతారమెత్తినట్లు ఆయన చెప్పుకున్నట్టు స్వీయ కథనం. ఓ సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన ఈ వ్యక్తి దళావస్త్రాలతో, చలువ కళ్ళద్దాలతో బాబాగా మెరిసిపోవడం వెనుక ఆంతర్యం కేవలం దైవభక్తేనా అనే అనుమానం కలగక మానదు ఎవరికైనా. ఏం చేస్తాం, ఎవరి నమ్మకం వారిది అని సరిపుచ్చుకోవచ్చు. మరైతే ఆ బాబా ఎందుకు పారిపోయినట్టు? ఆ ఘటనపై కఠిన చర్యలు చేపడతామని యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గర్జిస్తున్నారు. అలాగైతే ఎఫ్ఐఆర్ లో బాబా పేరు ఎందుకు పెట్టలేదు? ఇందులో ఏమైనా కపట నాటకం ఉన్నదా అనే సందేహాలు సహజంగానే వస్తున్నాయి. యూపీ, రాజస్థాన్, ఢిల్లీ, హర్యానా తదితర ఉత్తరాది రాష్ట్రాల్లో ఈ బాబాకు అద్భుతమైన నెట్వర్క్ ఉన్నట్టు వార్తలు చెప్తున్నాయి. లక్షలాది భక్తులు పోగుబడడానికి ఈ నెట్వర్కే కారణం. గతంలో చనిపోయిన బిడ్డల్ని కూడా బతికిస్తానని కూడా ఈ బాబా చెప్పాడట. 4 ఏళ్ల క్రితం షాజహాన్పూర్ లో ప్రసాద వితరణ వేళలో మంటలు చెలరేగి ఇలాగే తొక్కిసలాట జరిగిందట. సమయానికి అగ్నిమాపక దళాలు రావడంతో ఆ ప్రమాదం తప్పిందట. అలాగే అత్యాచార రాసలీల కథనాలు కూడా అప్పుడప్పుడు వెలుగు చూశాయట. మరి ఇంత చరిత్ర ఉన్న బాబా నిర్వాకం పట్ల ఈ ఉపేక్ష ఏమిటి? ఈ సత్సంగానికి కేవలం 80,000 మందికే అనుమతి తీసుకుంటే 2.5 లక్షల మందిని ఎలా రానిచ్చారు? సరైన ప్రవేశ నిష్క్రమణ మార్గాలు లేని ఆ ఏర్పాటులేమిటి? నా పాదధూళి ఇంటికి తీసుకెళ్లి రాస్తే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని పిచ్చి ప్రేలాపనల మాటేమిటి? అమాయకుల భక్తుల బలహీనతతోనూ వారి జీవితాలతోనూ చెలగాటమాడుకోవడం కాదా? ఇవన్నీ ఇప్పుడు ఉదయిస్తున్న ప్రశ్నలు. ప్రజల పట్ల రాజకీయ చిత్తశుద్ధి, శాస్త్రీయత లోపించినప్పుడు ఈ ప్రమాదాలు ఇలానే జరుగుతుంటాయి.
పాలక పక్షమైన, ప్రతిపక్షమైన, లేక ఏ రాజకీయ పక్షమైనా అంబేద్కర్ చెప్పిన విషయాన్ని గమనంలోకి తీసుకోవాలి. ప్రతి వారు రాజ్యాంగమే శిరోధార్యం అన్నట్టు అభివ్యక్తిస్తున్నారు. కానీ రాజ్యాంగ స్ఫూర్తిని అమలు పరచడంలో వెనుకడుగులు వేస్తున్నారు. రాజ్యాంగ ముసాయిదా పూర్తయిన సందర్భంగా 1949 నవంబర్ 25న అంబేద్కర్ పార్లమెంట్ లో మాట్లాడుతూ మనం వైరుధ్యాల జీవితాల్లోకి అడుగు పెడుతున్నామని అన్నారు. భారతీయులు తన దేశం కంటే తన కుల మతాలను అధికంగా గౌరవిస్తాడా, లేక కుల మతాల కంటే దేశాన్ని అధికంగా గౌరవిస్తాడా ఏమో నాకు తెలీదు. కానీ రాజకీయ పార్టీలు దేశం కంటే తమ కుల మతాలనే అధికంగా గౌరవిస్తే మన దేశ స్వాతంత్రం చిక్కుల్లో పడి రెండోసారి బహుశా ఎప్పటికీ తన స్వాతంత్రాన్ని కోల్పోవడం మాత్రం ఖాయం. ఈ పరిస్థితి రాకుండా మనం నిరంతరం జాగరూకతతో వ్యవహరించాలి. చివరి రక్తపు బొట్టు దారపోసైనా సరే మనం మన స్వాతంత్రాన్ని పరిరక్షించుకోవాలి అని హెచ్చరించారు. కానీ ఈ పరిణామాల వలన కుల మతాల విశ్వాసాల పట్ల, అద్దం పద్దం లేని మూఢభక్తి విశ్వాసాల పట్ల ప్రధాన రాజకీయ పార్టీలు చాలా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్టు తేట తెల్లమవుతున్నాయి. అజ్ఞాన ఆంధ విశ్వాసాలను పోగొట్టేందుకు ఏమాత్రం కృషి చేయడం లేదు సరికదా, స్వార్థ ప్రయోజనాల కోసం దట్టంగా వాటిని పెంచి పోషించేందుకు ప్రయత్నించడమే పెను విషాదం. హేతువాదము లేనిదే నీతి జనకతకు రాదురా, నీతి జనకత రానిదే జాతి ప్రగతికి పోదురా అన్న కవిరాజ పలుకులు ఇప్పటికే కాదు ఎప్పటికీ మేల్కొలుపులే. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.